నమస్తే, బెల్ టీవీకి స్వాగతం. పార్లమెంటు ఎన్నికల్లో నల్గొండలో అనేకమైనటువంటి చిత్ర విచిత్రాలు చోటు చేసుకుంటున్నాయి. కొత్త రాజకీయ పరిణామాలకు దారితీస్తూ ఉంది. కొత్త రాజకీయ పరిస్థితులు నెలకొంటున్నాయి. ఎప్పుడూ లేని విధంగా bsp పార్టీ ముందుకు దూసుకెళ్తా ఉంది. ప్రచారంలో దూసుకెళ్ళినటువంటి ఆ పార్టీ ఓటింగ్లోనూ తన ప్రతాపాన్ని కూడా చూపే అవకాశాలు ప్రధానంగా కనిపిస్తూ ఉన్నాయి. brs పార్టీ కంటే బీఎస్పీకి వేయటం ఉత్తమం అనే అభిప్రాయం ప్రధానంగా వస్తుంది. అందులో ప్రధానంగా మనము నాగార్జున సాగర్ నియోజకవర్గంలో మాత్రం ప్రధానంగా చర్చ అయితే ఇప్పుడే ముందుకు వచ్చినటువంటి పరిస్థితి. నాగార్జున సాగర్ నియోజకవర్గానికి చెందినటువంటి bsp అభ్యర్థి అయినటువంటి విరిగినేని అంజయ్య కీలకమైనటువంటి నాయకుడు, గతంలో brs పార్టీలో కీలకంగా వ్యవహరించారు. అనేక కీలకమైనటువంటి పదవులను కూడా అనుభవించినటువంటి ఆయన ఇప్పుడు బీఆర్ఎస్ని వీడి bsp అభ్యర్థిగా బరిలోకి ఉండడంతో ఆ ప్రాంతానికి చెందినటువంటి నాయకులు పార్టీలకు అతీతంగా ఆయనకు సపోర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా brs పార్టీకి నల్గొండ పార్లమెంటులోనే పెద్దగా ఆసక్తి లేని వ్యక్తి ఉండడం, క్యాండిడేట్ వీక్నెస్ మైనస్ పాయింట్ కావడం, ఇక నాగార్జున సాగర్ నియోజకవర్గానికి చెందిన brs నేతల్లో సైతం ఐక్యత లేని పరిస్థితి, ఎవరు కూడా ఒక సమర్థవంతమైనటువంటి సారథి నాయకుడు లేకపోవడంతో ఇప్పుడు బీఆర్ఎస్కు బీ బీఎస్పీనే దిక్కైనటువంటి పరిస్థితి. కార్యకర్తలు వివిధ హోదాలో ఉన్నటువంటి వారంతా కూడా స్వచ్ఛందంగా ఆయనకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వారు ఆయనకు పూర్తి మద్దతు తెలిపినటువంటి అంశం. ఇక ప్రధానంగా చూసినట్లయితే ఆయన సామాజిక వర్గమైనటువంటి చౌదరి సామాజిక వర్గం దాదాపు అందరూ కూడా పార్టీలకు అతీతంగా, పార్టీ నాయకులు మినహా పార్టీలకు అతీతంగా ఉన్నటువంటి వారంతా కూడా అన్ని పార్టీల్లో ఉన్నటువంటి వారు ఆయనకు సంపూర్ణమైనటువంటి మద్దతును తెలుపుతున్నట్టు పరిస్థితి. అసలు ఆ అనివార్య పరిస్థితి ఎందుకు వచ్చిందనేది మనము ఒక్కసారి చూసినట్లయితే నాగార్జున సాగర్ నియోజకవర్గాన్ని పూర్తిగా మనం అర్థం చేసుకుంటే పూర్తిగా బహుజన బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అంశంలో కీలకంగా పాత్ర వహిస్తున్నటువంటి ఈ సాగర్ నియోజకవర్గం ఇప్పుడు బీఎస్పీకి ప్రధానంగా అంజయ్య కంటే bsp అభ్యర్థిగా ఉన్నటువంటి ఆయనకు సపోర్ట్ చేయడం అనివార్యమని భావిస్తూ ఉంది. జానారెడ్డి గతంలో అనేక సాగర్లు చెప్పుకున్నాం. జానారెడ్డి రాజకీయ రంగ ప్రవేశానికి వ్యతిరేకించి ఆయన ఓటమికి ప్రధానమైనటువంటి కారణము కూడా బహుజనవాదం, బడుగు బలహీన వర్గాల యొక్క ఐక్యతనే ప్రధానంగా తీసుకుంటూ రాజకీయ సామాజిక అవగాహనతో ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో ఇప్పుడు ప్రత్యేకంగా చోటు చేసుకున్నటువంటి అంశం ప్రధానంగా అదే నియోజకవర్గానికి చెందిన కాంగ్రెస్ అభ్యర్థి రఘువీరారెడ్డి రంగంలో ఉండడం, రఘువీరారెడ్డికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వారు brs నేతలు ఇప్పటికే వీడి ఆయనకు మద్దతు తెలిపినటువంటి అంశంలో ఇప్పుడు కీలకంగా బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వారు brs అభ్యర్థి పెద్దగా సపోర్ట్ చేసే అభ్యర్థి కూడా కాకపోవడం, ఇక స్థానిక నాయకుడైనటువంటి bsp అభ్యర్థి అయినటువంటి విరిగినేని అంజయ్యకు సపోర్ట్ చేయాలని ఒక కృతనిశ్చయానికి కూడా వచ్చినట్టు స్పష్టంగా తెలుస్తా ఉంది. ఇప్పటికే ఆ దిశగా పావులు కదుపుతున్నారు. బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వారంతా కూడా విరిగినేని అంజయ్యకు పూర్తి మద్దతును ప్రకటించే అవసరము, అవకాశం కూడా ఉంది అనే ఆ చర్చ సర్వత్రా వినిపిస్తా ఉంది. బడుగు బలహీన వర్గాలకే పెద్దపీట వేసేటువంటి నాగార్జున సాగర్ నియోజకవర్గం bsp పూర్తిగా బడుగు బలహీన వర్గాల కోసమే, అత్యధికంగా ఇబ్బంది పడుతున్నటువంటి వారి కోసమే భారతదేశ వ్యాప్తంగా నిర్మితమైనటువంటి bsp పార్టీకి ఓటును వేసి ఈసారి ఆ బహుజనవాదాన్ని చాటి చెప్పాలి. నాగార్జున సాగర్ నియోజకవర్గంలో బహుజనవాదం, దళితవాదం బలంగా ఉంది. సామాజిక రాజకీయాల్లో తన ప్రతాపాన్ని చూపించే శక్తియుక్తులు కలిగినటువంటి ఈ bsp పార్టీకి సపోర్ట్ చేయాలి, పార్టీలకు అతీతంగానే భావం కూడా ఇప్పుడు సరికొత్తగా అక్కడ తెరలోకి వస్తున్నటువంటి అంశం. ఇప్పటికే అభ్యర్థి అయినటువంటి విరిగినేని అంజయ్యకు మద్దతు తెలుపుతూ ఆయనకు ఇప్పటికే అనేక వర్గాలకు సంబంధించినటువంటి వారు సపోర్ట్ చేస్తున్నటువంటి అంశం. ఆయన సామాజిక వర్గం, ఇటు దళిత బహుజనులైనటువంటి, ముఖ్యంగా దళితులైనటువంటి వారంతా కూడా ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి వారు కూడా ఆయనకు మద్దతు తెలుపుతుండడం, బడుగు బలహీన వర్గాలైనటువంటి బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వారంతా కూడా ఈ నియోజకవర్గంలో ఇప్పుడు బలహీన వర్గాలకు వేసే అవకాశం లేకపోవడం, అదే వాదాన్ని బలంగా వినిపిస్తూ భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి నిర్మితమైనటువంటి బహుజన సమాజ్ పార్టీకి తమ మద్దతును తెలపాల్సినటువంటి అవసరం ఉంది అని ఆలోచన కూడా చేస్తున్నట్టు స్పష్టంగా తెలుస్తా ఉంది. ఇప్పటికే ఆ దిశగా పాములు కదుపుతా ఉన్నారు. రఘువీరారెడ్డికి లేదా రఘువీరారెడ్డికి తప్పితే మరో ఒక ఓటును bsp పార్టీకి వేయాలనే ఆలోచన చేస్తా ఉన్నట్టు తెలుస్తుంది. brs పార్టీ కంటే బీఎస్పీనే మిన్న అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఆయన స్థానికుడైనటువంటి అతను కావడం ఇప్పుడు బలాన్ని చేకూరుస్తుంది. ఆయన కూడా సుదీర్ఘ రాజకీయాల్లో ఆయన నేర్పుతూ వస్తా ఉన్నారు. అనేక గ్రామాలతో ఆయనకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఇక ఆయన సొంత గ్రామమైనటువంటి నిడమనూరు మండల కేంద్రం, మండలంలో తీవ్రమైనటువంటి ప్రభావాన్ని కూడా చూపే అవకాశం ఉంది. ఇక బలమైనటువంటి సామాజిక వర్గం అయినటువంటి బడుగు బలహీన వర్గాల ఆ యాదవ సామాజిక వర్గం సైతం ఆయనకు స్వచ్ఛందంగా మద్దతు తెలుపుతూ ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉందనే ఆలోచన కూడా చేస్తా ఉన్నారు. విద్యావంతులు, అనేకమైనటువంటి విజ్ఞులు, సామాజిక వేత్తలు కూడా bsp పార్టీని బలోపేతం చేయాలి, bsp పార్టీకి ఈ ఎన్నికల్లో ఓటును వేయాలంటూ మద్దతు తెలపాలంటూ కూడా ఆలోచన చేస్తున్నట్టు విశ్వసనీయంగా తెలుస్తుంది. దీంతో బలమ బలంగా గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈ నల్గొండ పార్లమెంటు నియోజకవర్గంలో ఎప్పుడూ బీఎస్పీకి పోలు కానేటువంటి ఓట్లు ఇప్పుడు బలంగా ఓట్లు పోలయ్యే అవకాశం ఉంది. ఆయనకు అంత మద్దతు కూడా, ఉద్యోగులు కూడా ఇప్పటికే ఓటు హక్కును వినియోగించుకు bsp అభ్యర్థికి తమ ఓటును వినియోగించినట్టు ఆయన ఇప్పటికే తెలియజేస్తా ఉన్నారు. ఈ సందర్భం నేపథ్యంలో నాగార్జున సాగర్ నియోజకవర్గం, ఇటు మిర్యాలగూడ నియోజకవర్గంలో కానీ బీసీలు, ఎస్సీలు అంతా కూడా bsp పార్టీకి మద్దతు తెలపడానికి సంసిద్ధత అవుతున్నట్టు తెలుస్తా ఉంది. దీంతో భారీగా ఆయనకు ఓట్లు వచ్చే అవకాశం ఉందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. మరి ఎవరి ఓట్లు చీలుతాయి, ఎవరికి నష్టం జరుగుతుంది, ఎవరికి లబ్ధి చేకూరుతుందనే అంశమే ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి Bell T V, voice of voiceless. నమస్తే.